Hi everyone, welcome to Maaavideosss. ఈరోజు మన వీడియోలో రథాల రామారెడ్డిలో ఉన్న చరిత్ర కలిగిన రామాలయం మరియు శివాలయం టెంపుల్స్ని చూద్దాం. ప్రస్తుతం కామారెడ్డి జిల్లాలో ఉన్న రామారెడ్డి గ్రామం అనేది రథాల రామారెడ్డిగా ప్రసిద్ధి. అది ఎందుకో తెలుసుకుందాం. ఇలా మనకి వీడియోలో కనిపిస్తున్న రథాలు గ్రామంలోకి ఎంటర్ అవుతుంటేనే కనిపిస్తాయి. ఈ గ్రామం పురాతన కాలంలో దోమకొండ సంస్థానాధీశ ఆధీనంలో ఉండేదని గ్రామస్తులు చెబుతూ ఉంటారు. ఈ గ్రామంలో రామాలయం మరియు శివాలయం వంటి ప్రధాన దేవాలయాలున్నాయి. ఈ ఆలయాలను దోమకొండ సంస్థానాధిపతి మల్లారెడ్డి నిర్మించినట్లుగా స్థానిక చరిత్ర చెబుతుంది. సంస్థానాధీశుడు మల్లారెడ్డి గారు ఒకరోజు తన కలలో శ్రీ సీతారాముల వారు పసిడి కిరీటం రథంపై దర్శనం చూపిస్తూ, మా స్థానం ఈ నేలలోనే కుదిరింది, మా ఆలయం నిర్మింపబడాలి అంటూ ఆజ్ఞ ఇచ్చినట్లు చెబుతారు. ఆలయ నిర్మాణం రాయి రాయిగా, దైవం దైవంగా గ్రామ పెద్దలు, దోమకొండ జమీందారు, పంతుల పక్షం కలిపి ఇసుక, బండరాయి, నైపుణ్య శిల్పులు, చెక్కతో ద్వారాలు అన్నీ సమకూర్చి రామాలయాన్ని నిర్మించారు. ఇలా రామారెడ్డి గ్రామం పేరు రెండు కారణాలతో వచ్చిందని స్థానికులు చెబుతారు. ఒకటి, దోమకొండ సంస్థానాధిపతుల కాలంలో రామారెడ్డి అనే నేత ఈ ప్రాంతాన్ని చూసుకునే పాలకుడు రామారెడ్డి పేరుతో గ్రామం రామారెడ్డిగా ప్రాచుర్యంలోకి వచ్చిందని. రెండవ కారణం, ఇలా నిర్మించబడిన శ్రీ రామాలయం గ్రామానికి గుర్తింపు వచ్చేలా చేసింది. దేవాలయం నిర్మించిన కుటుంబాలు, పాలకులు గ్రామాన్ని రామాలయం ఉన్న రెడ్డిగూడెం నుండి రామారెడ్డిగా పిలిచేవారు. మరియు శివాలయంలో శివరాత్రి నాడు వేడుకలు, నాగుల చవితి నాడు ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఇలా ఆలయాలలో విగ్రహాలను ప్రతిష్ఠించిన తరువాత ఆ రోజు రాత్రి నాదం వినిపించిందని, తులసి సువాసన పాకిందని, దివ్యజ్యోతి కనిపించిందని పాత పెద్దలు చెప్పుకునే కథ. ఇలా గ్రామానికి గుర్తింపు తీసుకువచ్చిన విగ్రహాలను ప్రతి ఏడాది రథోత్సవం చేస్తూ ఉంటారు. మరియు గ్రామ పెద్దలు ఒకనాడు ఒక సంవత్సరం తీవ్రమైన కరువు వచ్చింది. ఆలయ అర్చకులు సీతారాముల వరుణయాగం చేశారు. ఆయన యాగం ముగిసిన మూడో రోజులకే మేఘాలు కమ్ముకొని పెద్ద వర్షం మొదలై పంటలు కాపాడబడ్డాయని గ్రామ పెద్దలు చెబుతారు. రాముడున్న ఊరిని కరువు తాకదు అని అంటారు. గ్రామ పెద్దలు ఇప్పటికీ చెప్పే మాట ఏంటంటే, రామాలయం కట్టిన నాటి నుండి రామారెడ్డి గ్రామం అడుగడుగునా ఎదిగింది. ఆలయం గ్రామానికి అదృష్టాన్ని తెచ్చింది. ఇలా రథోత్సవం ప్రతి ఏడాది జరపటం వల్ల గ్రామంలో చెడు దృష్టి పోతుంది, పంటలు బాగా పండుతాయి, గ్రామం శాంతి శుభాలు పొందుతుందని నమ్ముతారు. Thank you for watching. Like and share the video.